ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో మనమందరము కూడా బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజు నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని రెండు వందల పదకొండవ నామము. ఇంతవరకు మనము రెండు వందల పది వరకు నామం అయితే విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో నేను ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి. మీకు నేను చెప్పింది ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ముందుగా మనము రెండు వందల పదకొండవ నామం గురించి అయితే మనము విందాము. రెండు వందల పదకొండవ నామము మురడప్రియ. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మనము ఏమని చెప్పాలంటే మృడప్రియాయై నమః అని చెప్పాలి. మృడ అంటే శివుని, ప్రియ అంటే ప్రియురాలు అని అర్థం. మృత్యువుకు పైన ఎరుగున్నవాడు కాబట్టి శివుణ్ణి మృడుడు అంటారు. వాస్తవానికి మార్తాండుడన్నా మురుడన్నా ఒకే అర్థం వస్తుంది. సృష్టిలోని ద్రవ్యత్వము అకారతత్వము అనంతంలోనికి లీనమవుతూ ఉండగా తాను మాత్రం అతీతుడిగా సాక్షిభూతుడై ఉండేవాణిని మురుడు అంటారు. మృతమైన అండములు అంటే లీనమైపోవు భౌతిక తత్వమునకు సాక్షిభూతునిగా ఉండువాడు మార్తాండు. ప్రతిరోజు భౌతికతకు సంబంధించిన అంటే పగలు రాత్రిలోనికి లీనమవుతూ లీనమవుతున్నప్పుడు సాక్షిగా ఉండువాడు ఎవరు? మనకి సూర్యుడు. కాబట్టి సూర్యునికి మార్తాండు అనే పేరు చెల్లుతుంది. ఈ విశిష్ట లక్షణం ఉన్న మృడుడికి ప్రియురాలు అంటే ఇష్టమైంది అని ఈ నామానికి అర్థం అన్నమాట. ఈ విశిష్ట లక్షణం ఉన్న శివుణ్ణి పరబ్రహ్మతో కూడా సంకేతిస్తారు. మృడుకి అంటే శివునికి ప్రియురాలు అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత రెండు వందల పన్నెండవ నామము మహారూప. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహారూపాయైన మహా అని చెప్పాలి. మహా అంటే గొప్పదైన లేదా మహిమాన్వితమైన, రూప అంటే రూపము గలది అని అర్థం. ఈ మహారూప నామం నుండి మహాయోగీశ్వరేశ్వరి అనే నామం దాకా ఉండే నామాల చేత దుర్గా సప్తశతి మాలా మహా మంత్ర విశేషాలు చెప్పబడ్డాయి. ఈ దుర్గా సప్తశతి గురించి మనము ఒక ఇంకొక వీడియో అయితే విందాము. చాలా దుర్గా సప్తశతి కనుక మనం పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు అయితే ఉంటాయన్నమాట. ఆ వివరాలన్నీ మళ్ళా మనం ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. తర్వాత ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అనే అమ్మవారికి ఒక నామం. ఈ నామము లలితా స్తోత్రంలోనే ఉంటుంది. అమ్మ కనురెప్పలు తెరిస్తే సకల భువనాలు సృష్టించబడతాయి. కనురెప్పలు మూస్తే అవన్నీ లయమైపోతాయి. ఈ విధమైన సృష్టి ప్రళయాలు రెండు తన యందు చెల్లే రూపం కాబట్టి అమ్మవారిది మహారూపం అవుతుంది. ఇతరులందరికీ ఒకే సమయం ఏదో ఒకే రూపమే చెల్లుతుంది. విశిష్ట రూపం గల ఈ అమ్మవారిని మహారూప అన్నారు. మహా అంటే పరబ్రహ్మ అని అర్థం. చెప్పుకుంటూ చెప్పుకుంటే అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణి అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. ఇంకా రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. అదేంటంటే సృష్టి ప్రళయాలు రెండు తన యందు చెల్లు రూపము గలది అని, పరబ్రహ్మ స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత రెండు వందల పదమూడవ నామము మహాపూజ్య. ఇది నాలుగు అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాపూజ్యాయై నమః అని అమ్మవారికి మనము పారాయణ చేసుకోవచ్చు, నమస్కారం కూడా చేసుకోవచ్చు. పారాయణ చేసిన అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయన్నమాట. మహా అంటే గొప్పగా, పూజ అంటే పూజ పూజింపబడినది అని అర్థం. మనలో దైవీ గుణాలను పూరింప చేసుకోవడం కోసం చేసేదే పూజ. ఒక పరిమితిలో గల దాన్ని ఆరాధిస్తే అది మామూలు పూజ అవుతుంది. ఈ మొత్తాన్ని ఆరాధిస్తే అది మహాపూజ అవుతుంది. అనుక్షణం మనం నిర్వర్తించే పనులన్నీ ఈ మొత్తంలో ఉన్న వారితో సమన్వయపరుచుకుంటూ సహజీవనం చేయడం కోసమే కాబట్టి, అలా చేయడము సృష్టి నిర్వహణకు సహకరించడమే కాబట్టి, అలా చేసిన పనులన్నీ ఈ సృష్టి మొత్తానికి అధిష్టాత్రి అయిన అమ్మవారికి పూజ పూజగానే చెల్లుతాయి. మనం ఏం చేసినా ఆవిడకు పూజ అవుతుంది కానీ మనకది పూజ కాదు అని గ్రహించాలి. ఈ విధమైన పూజను అందుకునే జగజ్జనని మహాపూజ్య అవుతుంది. ఈ మహాపూజను గురించే సౌందర్యలహరిలో ఆది శంకరాచార్యులు వారు చెప్పారు. జపోజల్పహ అనే శ్లోకం ఉంది. ఆ శ్లోకంలో చెప్తారనమాట. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థ వైభవ ఆ నా అసౌందర్య శ్లోకంలో ఉందన్నమాట. అమ్మవారి నామాల్లో ఒకటి అనమాట ఇది. ఆ త్రిముత్యాది మహనీయులచే పూజింపబడే అమ్మవారిని అందుకే మహాపూజ్య అన్నారు. ఈ బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంసద వైభవ అమ్మవారి నామాల్లో ఇదొకటి అనమాట. తర్వాత మొత్తం మీద ఈ నామానికి మనం ఇంకా అర్థాలు చెప్పుకోవచ్చు. మహనీయమైన పూజను అందుకున్నదని, మహనీయులచే పూజింపబడునని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత రెండు వందల పద్నాలుగో నామము మహాపాతక నాశనం. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మనం పారణ చేసుకోవాలనుకున్న మహాపాతక నాశిన్యై నమః అని చెప్పాలి. ఇక్కడ మీకు ఒక పారణ అన్నాను కాబట్టి మీకు ఒక సందేహం రావచ్చు, ఎన్నిసార్లు పారణ చేయాలి అనేటువంటిది. మీకు శక్తి ఉన్నంత వరకు చేసుకోండి. మీ నేను ఇన్నిసార్లు చేయగలను అని అనుకున్నప్పుడు చేసుకోండి. ఇన్నిసార్లు చేయాలి అన్నిసార్లు చేయాలని ఏమీ లేదు. అమ్మవారి నామస్మరణ ఎన్నిసార్లు చేసినా చేసుకోవచ్చు అనమాట. మహాపాతక అంటే ఘోరమైన పాతకములను, నాశిని అంటే నాశనము చెయ్యునది అని అర్థం. సాధారణం సాధారణంగా పాపాలంటే అందరికీ తెలుస్తు తెలుస్తుంది, కానీ పాతకాలంటే తెలియకపోవచ్చు. అదేంటంటే మంచి గడ్డ అని ఎర్రని ద్రవంలో ముంచితే ఆ మంచు గడ్డ ఎర్రగా అవుతుంది, కానీ దాన్ని మళ్ళీ స్వచ్ఛమైన నీళ్ళలో ముంచితే ఆ ఎరుపు రంగు తేలికగానే పోయి మామూలు మంచుగడ్డ అయిపోతుంది. కానీ ఎర్ర నీళ్లతోనే తయారైన మంచుగడ్డను స్వచ్ఛమైన నీళ్ళలో ముంచినా ఆ ఎరుపు ధనం పోదు. ఈ రెండు రకాల ప్రక్రియలో మొదటి దాని లాంటిది పాపం, రెండో దాని లాంటిది పాతకం అనమాట. ఇది దాని గల వ్యత్యాసం. మొదటి ప్రక్రియలో మంచు గడ్డ మంచు ఎర్రగా కనబడడానికి బాహ్యమైన ఎర్ర ఎర్రని ద్రవం కారణం. అలాగే బాహ్య ప్రేరణ వల్ల జరిగేదే పాపం. రెండో ప్రక్రియలో అసలు మంచుగడ్డ దేనితో తయారవుతుందో ఆ నీళ్లే ఎర్రనివి. అంటే మంచుగడ్డ ఎర్రదనానికి దాని అంతర్ అంతర్లక్షణమే కారణం. అలాగే దుష్ప్రభావ దుష్ప్రవర్తన, దురాలోచనలతో ముడిపడే తన వ్యక్తిత్వమే కారణంగా కలది పాతకమవుతుంది. అంటే ఇవి మన ప్రవర్తనతోనే కలిసి ఉంటాయన్నమాట. జన్మల జన్మల తరబడి సమర్పణాభావము, సజ్జన సాంగత్యం, సద్గు సద్గోష్ఠి మొదలైన వాటి వల్ల మాత్రమే ఎప్పటికో అప్పటికి కానీ పాతక లక్షణం పోయి పర పరస్పరం కావు. నిజాయితీ గల భక్తితో కూడా దీన్ని పోగొట్టుకోవచ్చు. పాతకాలపైన మహాపాతకాలని ఉంటాయి. హత్యలు, బ్రహ్మహత్యలు, బలాత్కారాలు, హత్యాచారాలు చేయడమే కాక అవి ఎందుకు చేయకూడదు, చేస్తే తప్పేంటి అనే సందేహాలు, ఆలోచనలు రావడం మహాపాతక బుద్ధి సూచిస్తుంది, మహాపాతక బుద్ధిని సూచిస్తుంది. అమ్మవారిని ఆరాధిస్తే ఇలాంటి మన దౌర్భాగ్య బుద్ధిని మార్చి సద్బుద్ధిని కలగజేసి చెడ్డ పనులు మనం చేయకుండాను మంచి పనులే చేసేగాను చేసే మహాపాతకాలను పోగొడుతుంది. అంటే అంతే మ అంతేగాని మనము వరుస పెట్టి అడ్డమైన చెడ్డ పనులు, హత్యలు, హత్యాచారాలు చేసి అమ్మవారిని పూజిస్తే ఆవిడ వాటన్నింటినీ సర్దుబాటు చేసి మనలను రక్షిస్తుందని అర్థం కాదు. ఘోరమైన పాతకాల నుండి మనల్ని విముక్తి చేయగలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది రెండు వందల పదిహేనవ నామము మహామాయ.
ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహామాయాయై నమః అని చెప్పాలి. మహా అంటే మహిమాన్వితమైన లేదా సాధారణ ఊహకు అందని మాయా మాయా లక్షణం కలది అని అర్థం. భ్రాంతిలో పడవేసి వివేకము పని చెయ్యనీయకుండా చేసేదే మాయా లక్షణం. మన మెరు మెరుగున్న ఇంద్రజాల, మహేంద్రజాలాలు, కనికట్టు మొదలైనవన్నీ ఎలాంటివో మాయ కూడా అలాంటిదే. వాస్తవానికి ఏమీ చేయ ఏమీ లేకపోయినా కల్లోనైనా హైరానా పడిపోవడం మాయ. అయితే మెలకువొచ్చిన తర్వాత కల్లో చూసింది వాస్తవమని అవాస్తవం తెలుసుకోవడం, ఆ మాయ తొలగడం అవుతుంది. అలాగే మోక్షం వచ్చిన తరువాత అంతకు పూర్వస్థితిని గురించి నిజమైన అర్థం తెలియడం, ఆ మహామాయ తొలగడం అవుతుంది. అంతవరకు మన మీద ప్రభావం చూపి ఈ విశిష్ట లక్షణాన్ని మహామాయ అంటారు. ఈ లక్షణం గల అమ్మవారిని మహామాయ అంటారు. ఈ మహామాయ ప్రభావం నుండి త్రిమూర్తులు కూడా తప్పించుకోలేరు. అందుకే భగవద్గీతలో మమ మమ మాయా దురత్యయ అన్నాడు గీతాచార్యుడు. సృష్టి స్థితి లయ సృష్టి స్థితి లయాత్మకమైన ఈ విశ్వ ప్రణాళిక నిర్వహణకు ఈ మాయ లక్షణము ఎంతో అవసరం అని విజ్ఞత ఉన్న వారికే తెలుస్తుంది. మహిమాన్వితమైన మాయా లక్షణం కలది అని ఈ నామానికి మన అర్థము చెప్పుకోవచ్చు. తర్వాతది రెండు వందల పదహారవ నామము మహాసత్వ. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు మహాసత్వాయై నమః అని చెప్పాలి. మహా అంటే మహిమాన్వితమైన, సత్వ అంటే ఉనికి గలది, సత్ అంటే ఉండడం. ఒక వస్తువుకో ఒక వ్యక్తికో ఒక ప్రదేశానికో పరిమితముగాక సమస్త విశ్వము నిండి నిండా నిండి ఉండిగల లక్షణాన్ని మహాసత్వము అన్నారు. ఈ గొప్ప లక్షణం ఒక అమ్మవారికే చెల్లుతుంది. ఈ లక్షణం కలవారి జగత్తును సృష్టించి పోషించి లయం చేసుకునే నిర్విరామ జగద్వ్యాపార నిర్వహణను తెలియజేయగలరు చేయగలరు. సత్వం అంటే బలమనే అర్థంలో మహాబల సమన్వితురాలు అని కూడా అర్థము చెప్పుకోవచ్చు. మహిమాన్వితమైన సత్వము సత్వము గలది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది రెండు వందల పదిహేడు నామము మహాశక్తి. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు మనం పారణ చేసుకోవాలనిపిస్తే మహాశక్తి నమః అని పారణ అయితే చేయాలి. మహా అంటే అనంతమైన, శక్తి అంటే శక్తి సామర్థ్యము గలది అని అర్థం. శక్తి ఆహారము తీసుకుంటే శక్తికి ఆహారం తీసుకుంటే వస్తుందనుకోవడం అంత సత్యం కాదు. జబ్బు పడి లేచిన వాని వెంటనే ఆహారం పెడితే అది శక్తినివ్వకపోగా తేడా చేస్తుందనే విషయము ఈ సత్యాన్ని రూఢీపరుస్తుంది. పోని శ్వాస వల్ల శక్తి వస్తుందా అంటే అది పొరపాటు. శక్తి వల్ల శ్వాస నడుస్తుంది, కానీ శ్వాస వల్ల శక్తి రాదు. మరైతే ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే శక్తి ఎక్కడ నుండి రాదు, ఉంటుంది. నీరు ఎలా అయితే చక్ర భ్రమణ మార్గంలో ఉంటుందో, నీరు ఒక చోట పుట్టడం, ఒక చోట లీనమవడం కేవలం భ్రాంతిని తెలుసుకోవాలి. జలాశయాల్లో నీరు వేసవిలో సూర్యునిచే పైకి పేల్చబడి వర్షాకాలం మబ్బుల ద్వారా మళ్ళీ క్రిందకు వర్షింపబడుతుంది. దీనికి మొదలెక్కడా చివరెక్కడా అంటే ఏం చెప్తాం? నీరు అలా వస్తూ పోతుండడం కనిపించడం వల్ల నీరు కూడా జనన మరణాల ప్రక్రియకు లోబడి ఉన్నట్లు మనకి అనిపిస్తుంది, కానీ వాస్తవానికి అది నిజం కాదు. అలాగే మహాశక్తి ఉంటుంది. అవసరమైనప్పుడు తదనుగుణమైన ప్రయత్నం జరిగితే ఆ ప్రయత్నం మేరకు నేపథ్యంలో ఉన్న ఆ మహాశక్తి నుండి ఒక వ్యక్తమవు అది వ్యక్తమవుతుంది. ఈ మహాశక్తినే ఆ సిద్ధ పురుషులు చెప్తూ ఉంటారు. ఆ ఏంటంటే అది the influx of plenty of prana అన్నారు. కాబట్టి ఇన్ని అన్ని రకాల భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులన్నింటికీ మూలశక్తి. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ శోభిత అన్నారు అమ్మవారిని. అనంతమైన శక్తి సామర్థ్యం కలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత రెండు వందల పద్దెనిమిదో నామము మహారథి. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహారథ్యై నమః అని చెప్పాలి. మహా అంటే గొప్ప, రతి అంటే ఆసక్తి, రతి అంటే ఆసక్తి. సాధారణంగా క్రమబద్ధమైన వాటి యందు రతి కుదరదు, కానీ అక్రమబద్ధమైన వాటి యందు రతి ఏర్పడుతుంది. ఇద్దరు కలిసినప్పుడు మూడో వాడి గురించి చెడ్డగా చెప్పుకోవడానికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే దీనికి కావాల్సిందల్లా రెండు పరికరాలు. ఏమిటవి? నోరు, చెవి. అవి ఉంటే చాలు. అంటే చెడు చెప్పగలిగే నోరు, దాన్ని వినగలిగే చెవి పక్క ప్రక్కన చేరితే చాలన్నమాట. ఇది అభ్యాస వశం చేత దాని ఎందెలాగో అలా పనిచేస్తుంది కూడా. దొంగతనం మానిన అభ్యాసవనం చేత దొంగ రాత్రి అయిందంటే చాలు భార్య భార్య నగల్ని కూడా దొంగిలించడానికి ప్రయత్నిస్తారు అని అని అనుకుందాం, ప్రయత్నించవచ్చు. ఒక్కొక్కప్పుడు ఈ రతి స్వార్థపూరితంగా భార్యల మధ్య, భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య, సహోదరుల మధ్య మాత్రమే ప్రేమ అనే పేరుతో పరిమితమై ఉంటుంది కూడా. ఇది సాధారణ స్థాయిలో, ప్రాపంచిక స్థాయిలో ఉండే రతి లక్షణం. అమ్మవారికి ఉండేది మహారతి. ఇక్కడ రతి అంటే విశేషణ విశేషమైన విశిష్టమైన ఆసక్తి. తన సృష్టి మీద ఆ సృష్టిలోని సమస్త వస్తు జీవజాలం మీద ఉండే విశేషమైన అనురాగాన్నే మహారతిగా అర్థం చేసుకోవాలి. ఇద్దరి మధ్య పరిమితమైన రతి వ్యష్టిపరమైన రతి అవుతుంది. యావత్ ప్రపంచమైన యావత్ ప్రపంచపరమైన రతి అంటే సమిష్టి రతి అవుతుంది. అట్టి మహిమాన్వితమైన రతి కలిగినదే అమ్మవారు. ఈ మహారతి ఉన్న సాధకులకు సాధన అక్కడ జరుగుతుంది, జరుగుతున్నది నచ్చే స్థితి వస్తుంది. అంటే నప్పించుకోవడం కూడా కాదు, అంతా నచ్చ నచ్చడమే. అందుకు అంతకు ముందు వరకు మనం తనకు నచ్చేది అక్కడ ఏమన్నా ఉందేమో అని చూడటం జరుగుతుంది. అమ్మవారికి మాత్రం ఎప్పుడు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉండేడల్లా నచ్చుతుంది. ఎందుకంటే ఈ సృష్టి ఆవిడే క్రీడ కాబట్టి. ఈ లక్షణమే ఆ మహారతి. దీన్నే యోగ సాధకులకు ఇస్తుంది అమ్మవారు. రతీదేవి భర్త అయిన మన్మథుడు ఇతరులకు కనబడకపోయినా రతీదేవికి మాత్రం కనబడతాడు. ఇది రతీదేవి లక్షణం. అయ్యవారు అందరికీ సూటిగా ప్రత్యక్షంగా కనబడ్డు, అమ్మవారి ద్వారానే అది సాధ్యం. అంటే ప్రకృతి మాత ద్వారానే ఇతరులకు తెలుస్తాడు. మామూలుగా కూడా తల్లి ద్వారానే కదా తండ్రి తెలుస్తాడు. అది తర్వాత సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు చెప్తారు మొదటి శ్లోకంలో, శివశక్త్యాయుక్తో మొదటి శ్లోకం అన్నమాట అది. ఈ విషయాన్ని నర్మగర్భంగా చెప్పారు. అంటే తన ద్వారానే తన భర్త ఇతరులకు తెలియబడే విశిష్ట లక్షణం కల రతీదేవి ఈ అమ్మవారు అన్నమాట. కాబట్టి అమ్మవారు మహారతి అవుతుంది. తనకు మాత్రమే తన భర్త కనబడే లక్షణం కలది అని రతీదేవి. మొత్తం మీద ఈ నామానికి ఈ క్రింది అర్థాలు ఇంకా చెప్పుకోవచ్చు. అవి ఏంటంటే సృష్టి పరమకు విశిష్టమైన సమిష్టి అనురాగం కలది అని, మన్మథుని భార్య రతీదేవి లాంటి కాకుండా తన ద్వారానే తన భర్త ఇతరులకు తెలియబడే విశిష్ట లక్షణం గల రతీదేవి ప్రపంచంలో జరిగేవన్నీ నచ్చే స్థితిని యోగ సాధకులకు ఇచ్చినదని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత రెండు వందల పంతొమ్మిదో నామం మహాభోగ. నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు మహాభోగాయ నమః అని చెప్పుకోవాలి. పారణ చేసినప్పుడు మహాభోగాయ నమః అని వీలైన సార్లు చెప్పుకోవాలి. మహా అంటే గొప్ప, భోగ అంటే భోగమును పొందినది లేదా అనుభవించినది అని అర్థం. అనుభవింపబడే దాన్ని భోగము అంటారు. రతి అంటే ఆసక్తి లేదా కోరిక. ఉన్న కోరిక ఉన్నప్పుడు సాధారణంగా భోగాన్ని అనుభవిస్తారు. అంటే కోరుకున్నది లభించినప్పుడు మాత్రమే ఈ భోగము వారికి ఉంటుంది. ఇది రతి ఉన్న వారి లక్షణం. కానీ ఇంతకు ముందు నామంలో మనం చెప్పిన మహారతి ఏర్పడిన సాధకులు రోజులో ఇరవై నాలుగు గంటలు భోగాన్ని అనుభవిస్తారు. ఇరవై నాలుగు గంటల్లో భోగం కానిది ఏది వారికి ఉండదు. ఏది లభ్యమైతే అది తటస్థపడితే దాన్ని భోగంగానే ఆనందిస్తారు. అలా అన్ని సరిపెట్టుకోవడం కాదు, అంటే ఓగు కూడా కాదు, అంతా బాగే వీరికి.
ఇటువంటి మహాభోగ స్థితిలో ఉండేవారి యందు అయ్యవారితో కలిసి ఉండే స్థితి అమ్మవారికి అమ్మవారి ఉంటుంది. అంటే వారి చిత్తము పూర్తిగా ఆత్మలో లీనమై ఉంటుందన్నమాట. అందుకే అంత నిరంతరానుభాభూతిలో వీరు వీరుంటారు. గృహ గృహశయ్య వస్త్రాది అష్టభోగాలు ఇచ్చినది అంటే అనే అర్థం కూడా యోగ సాధకుల పైన పైన చెప్పిన అర్థం గ్రహించారు. ఈ విషయం సౌందర్యలహరిలో జపోజల్ప అనే ఇరవై ఏడో శ్లోకం అన్నమాట. స్మరం యోనిం లక్ష్మి అనే ముప్పై మూడవ శ్లోకంలోను, తవాజ్ఞ తవాజ్ఞా చక్రస్థం అన్న ముప్పై ఆరు శ్లోకంలోను ఆదిశంకరాచార్యుల వారు కొంత ప్రస్తావించారనమాట. భోగం అంటే పాము అనే అర్థం కూడా ఉంది. మహాభోగం అనడంలోనే ఇది సాధారణమైన పాము కాకుండా కొంత విశేష లక్షణం గల పాము అని స్మరణకు రావాలి. మన వెన్నును కూడా వెన్నుపాము అంటారు. మన వెన్నుపాములో సుషుమ్న నాడి ఉంటుంది. దాని ద్వారానే కుండలిని శక్తి అనే అమ్మవారు ఊర్ధ్వగతిని పట్టి షట్చక్ర భేదనం చేసుకుంటూ చివరకు సహస్రారం చేరి అక్కడున్న శివునితో ఐక్యము చెంది యోగ సాధకునికి మూర్తిని ప్రసాదిస్తుంది. ఇది వ్యష్టి కుండలినికి సంబంధించింది. భూమిని మోస్తున్న ఆదిశేషువు ఆ భూమి మీద ఉన్న వారికి సామూహిక లేదా సమిష్టి కుండలిని సంబంధించిన వెన్నుపాము పెద్ద పాముగా సూచిస్తారు. ఈ పెద్ద పామునే మహాభోగము అంటారు. తర్వాత అయితే ఇక్కడ చెప్తున్నాను, గ్రామంలో గ్రామ సమీపం పాతాళ భోగేశ్వర స్వామి, అది కృష్ణా జిల్లా కైకలూరులో ఉందన్నమాట. ప్రసిద్ధ దేవాలయం కూడా ఉంది. దేవాలయం ప్రక్కన ఉండే చెరువు ఒడ్డున నిలబడి హరహర హరహర అంటే బుడబడా బుడబడా అంటూ బుడగలు చెరువులో వస్తాయి, బుడబడా అని. కాబట్టి ఈ మహాభోగ నామం అటువంటి సామూహిక కుండలిని శక్తిని సూచిస్తుందని కూడా మనము చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇంకా రెండు అర్థాలు చెప్పుకోవచ్చు ఈ నామానికి. అవి ఏంటంటే, చిత్తం పూర్తిగా ఆత్మలో లీనమై ఉన్న స్థితిలోని సాధకులకు నిరంతరానుభూ నిరంతరానందభూతిని నిరంతరానందానుభూతిని మహాభోగాన్ని సిద్ధింపజేయునది అని అర్థం ఒకటి. రెండోది, భూవాసుల సామూహిక లేదా సమిష్టి కుండలినికి సంబంధించిన ఆదిశేషువుతో సమన్వయం కలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత మనం రెండు వందల ఇరవై నామం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన ఈ సమాచారం మీకు ఎలా అనిపించిందని కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.